Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ swetrecipe చూపిస్తున్నాను. గోధుమ పిండి బెల్లంతో సింపుల్గా చేసుకోవచ్చండి. chandamama sweets చాలా రుచిగా ఉంటాయి. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేస్తే కరిగిపోయేలా ఎంతో రుచిగా ఉంటాయి. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను మైదా కానీ షుగర్ కానీ ఏం వాడటం లేదు కదా, చాలా బాగుంటాయండి. మీకు తప్పకుండా నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడ నేను ఆశీర్వాద్ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలో మైదా పిండి అనేది అస్సలు ఉండదు. అలాగే ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన స్వీట్ రుచి అనేది ఇంకాస్త పెరుగుతుంది. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నూనెని బాగా వేడి చేసి వేసుకోండి. ఇదే ప్లేస్లో మీరు నెయ్యినైనా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం వేడి చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను నూనెను వేసుకున్నాను. ఇలా నూనె వేసుకున్న తర్వాత ఈ పిండిని మొత్తాన్ని ఒకసారి బాగా స్పూన్తో కలిపి తర్వాత చేతితో కలపండి. పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా కొంచెం తీసుకొని చూసాము అని అంటే ఇలా ముద్ద కట్టాలి. ఇలా ముద్ద కట్టకుండా ఉందంటే ఇంకొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేడి చేసి వేసుకొని ఇలా వచ్చేలా కలపండి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలా కలపండి. నీళ్ళు అనేవి ఎక్కువ పట్టవండి, కొంచెం కొంచెంగా చూసి వేసి కలపండి. చూస్తున్నారు కదా, పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూతతో కవర్ చేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే ఒక కప్పు నీళ్ళను వేసుకొని హై ఫ్లేమ్లో ఈ బెల్లంని కరిగించండి. బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళను వేరొక గిన్నెలోకి వడకట్టి తీసుకోండి. ఇలా వడకట్టడం వలన బెల్లంలో ఏమన్నా తరకలు అనేవి ఉంటే అవి పోతాయి.
ఇలా వడకట్టుకున్న బెల్లం నీళ్లను రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించండి. ఈ స్వీట్ చేయడానికి బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, జస్ట్ చేతికి అంటుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇలా కొంచెం పట్టుకొని చూసాము అని అంటే ఇలా చేతికి అంటుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. అలాగే నాలుగు చుక్కలు నిమ్మరసంని వేసుకొని స్పూన్తో ఈ బెల్లం పాకంని ఒకసారి అంతా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మూతతో కవర్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. చూడండి, పది నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా బాగా నానుంటుంది. ఈ పిండిని మరొకసారి కలుపుకొని ఫ్లోర్ పైన కానీ లేదంటే ఇలా చాపింగ్ బోర్డ్ పైన కానీ పెట్టుకొని మందంగా చపాతీలా చేసుకోండి. కొంచెం లావుగా వచ్చేటట్లు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం లావుగా వచ్చేటట్లు చేసుకోండి. తర్వాత ఏదైనా బాటిల్ క్యాప్తో ఇలా సగానికి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారంటే ఇలా చందమామ షేప్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకోండి. అంతేనండి, మిగతావన్నీ ఇలానే కట్ చేసుకోండి. మిగిలిన పిండిని మళ్ళీ కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇన్ని అయ్యాయి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ స్వీట్స్ చేయడానికి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండకూడదండి, కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చందమామ స్వీట్స్ని ఆయిల్లో వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి. ఫ్లేమ్ని మాత్రం అస్సలు పెంచొద్దు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఈ స్వీట్స్ అనేవి లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఆయిల్లో ఇలా పట్టినన్ని వేసుకున్న తర్వాత ఒక గరిటెతో నిదానంగా ఒకసారి కదపండి. ఇలా స్వీట్స్ని మధ్య మధ్యలో కదుపుతూ లోపల వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఈ chandamama sweets అనేవి కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా, అంటే ఇవి లోపల వరకు బాగా ఫ్రై అయ్యాయి. ఇంకా ఇవి ఆయిల్లో నుండి తీసేసుకుందాం.
ఆయిల్లో నుండి తీసుకోగానే వెంటనే బెల్లం పాకంలో వేసుకోండి. బెల్లం పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, పూర్తిగా చల్లారిపోయి ఉండకూడదు. ఈ బెల్లం పాకం పూర్తిగా చల్లారిపోయిందంటే కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఈ స్వీట్స్ని వేసుకోండి. ఇలా స్వీట్స్ని బెల్లం పాకంలో వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు అలానే ఉంచండి. పది నిమిషాల పాటు ఉంచాము అని అంటే స్వీట్స్కి బెల్లం పాకం బాగా పీల్చుకుంటుంది. చూస్తున్నారు కదా, పది నిమిషాల తర్వాత స్వీట్స్ అన్నిటికీ బెల్లం పాకం పీల్చుకొని అలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. ఇంకా ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, సింపుల్గా హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో chandamama sweets రెడీ. నేను చెప్తున్నానని కాదు, కానీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ రుచి మీకు చాలా బాగా నచ్చుతుంది. మైదా పిండి చక్కెరతో చేసినంత రుచి వస్తుంది అని నేను చెప్పను, కానీ ఇది కొంచెం హెల్తీ కదా, గోధుమ పిండి బెల్లంతో రుచి మాత్రం బాగానే ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.